సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వథా వర్తమానోపి సయోగి మయి వర్తతే. ఏ మానవుడు ఏకాత్మత్వ దృష్టితో నన్ను సమస్త భూతములందును వస్త్రమునందు దారమున్నటుల కలిసియున్న వానినిగా తెలుసుకొనునో, లేదా నగలు అనేక రూపములందున్నప్పటికీ వాటి అన్నిటి అధిష్టానమైన బంగారము ఏకరూపముగా గలదియే అను న్యాయముననుసరించి నన్ను గురించి ఎవడు స్థిరమైన ఐక్యభావము కలిగియుండునో, లేదా వృక్షమునందు కనిపించుచున్న ఆకులన్నీయు విడివిడిగా వెలువడినవి కావనిన్ని, వృక్షమునందు ఎన్నో ఆకులున్నప్పటికీ మూలవృక్షము ఒకటే అని తెలుసుకున్నటచే ఎవని అజ్ఞాన రాత్రి ఈ విధమగు అద్వైత భావమనడి సూర్యోదయముచే నశించిపోయినదో అట్టి మనుష్యుడు పంచమహాభూతాత్మక శరీరమందు వచ్చినప్పటికీ కూడా అతడు ఆ శరీర సంబంధమున ఎటుల చిక్కుకొనగలడు? అతడు అనుభవ ప్రభావము వలన నాతో సమానుడుగానే అగును. అతనికి ఆత్మానుభవము వలన నాయందున్నటువంటి వ్యాపకత్వమే ప్రాప్తించును. అతడు స్వాభావికముగానే విశ్వవ్యాపకుడగును. అతడు శరీరధారి అయినప్పటికీ అతనికి శరీరాభిమానము ఉండదు. ఈ విషయము శబ్దముల వలన స్పష్టముగా చెప్పబడగలుగుచో అవశ్యము చెప్పబడును. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి అర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. కానీ ఈ విషయమును విస్తరించవలసిన అవసరము లేదు. ఎవడు జగత్తునందలి సమస్త స్థావర జంగమ పదార్థములను తనతో సమానముగా చూచునో మరియు తెలుసుకొనునో, ఎవని మనస్సునందు సుఖ దుఃఖాది భావనలు లేదా శుభాశుభ కర్మ సంబంధమైన ఏ భేదభావము ఉండదో, ఎవడు సమము విషమము మరియు విచిత్రమునగు అన్ని విధములగు వస్తువులను స్వయముగా తన అవయవములతో సమానముగానే తలంచునో, అంతేకాదు ఎవని బుద్ధికి ముల్లోకములు కూడా ఆత్మస్వరూపముగానే కనిపించునో అట్టి పురుషునకు కూడా శరీరము ఉండును. మరియు లోక వ్యవహారమునందు ప్రసంగానుసారముగా అతడు సుఖవంతుడు దుఃఖము కలవాడుగా కూడా చెప్పబడును. కానీ అట్టి పురుషుడు నిజముగా బ్రహ్మస్వరూపుడే అగునని నా అనుభవము. కావున ఓ అర్జున, మనలోనే మనకు సమస్త విశ్వము కనిపించవలననిన్ని, మనము స్వయముగా విశ్వరూపులము కావలననిన్ని మనలో మనము ఈ విధముకు సామ్యమును స్థాపించుకొనవలెను. నేను నీకీ మాట మాటి మాటికి చెప్పుటలో గల అభిప్రాయము ఈ జగత్తునందు ఈ సామ్యమును మించిన మరే వస్తువు లేకుండటియు మరియు పొందదగినది అగుటయే అయి ఉన్నది. మానవునకు పరమశ్రేష్టమగు సాధ్యమిదియే. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. అందుపై అర్జునుడిటులనెను, ఓ దేవా, నా కళ్యాణమును కోరి నీవు నాకీ విషయములను చెప్పితివి. కాని ఈ మనస్సు స్వాభావికముగానే ఎట్టిదనినా దీని ముందు మన ఆటలు ఏవియూ సాగవు. ఈ మనస్సు ఎట్టిదో, ఇది ఎంత గొప్పదో యోచించసాగినచో దీని అంతే మనకు తెలియదు. సాధారణముగా ఇది విహరించుటకు త్రిలోకములు కూడా చాలవు. ఇట్టి మనస్సును అడ్డగించుట ఎటులా? కోతి ఎన్నడైనా శాంతముగా ఉండగలదా? తీవ్రమైన తుఫానును నీవు మెదలకుండా స్థిరముగా కూర్చునమని చెప్పినచో అది మనము చెప్పినట్టులా ఉండునా? బుద్ధిని కూడా భ్రమపెట్టిడి ఈ మనస్సు, నిశ్చయమును కూడా విచలితమునర్చగల మనస్సు, ధైర్యము యొక్క చేతిపై చేయి పెట్టి కూడా పారద్రోలగల మనస్సు, వివేకమును కూడా భ్రమలో పెట్టు మనస్సు, ఏది సంతోషమునందు కూడా వాసనయనడి కళంకమును కలిగించగలదో, మనము స్వస్థలమై కూర్చునదలిచినప్పుడు కూడా దశ దిశలను ఏది ఊపివేయగలదో, దేనిని అణచి ఉంచినప్పటికీ కూడా తీవ్రముగా ఎగిరి గంతువేయును, నిగ్రహించవలనని ప్రయత్నము చేయుట వలన దేని ఆవేశము ఇంకనూ అధికమగును, అట్టి మనస్సు తన చంచల స్వభావమును ఎటుల విడుచును? ఇందుచే నా మనస్సు ఎన్నడను నిశ్చలమైనది కాదనిన్ని, నేను ఎన్నడను సామ్యావస్థ వరకు చేరజాలననిన్ని నాకు తోచుచున్నది.
శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. అందుపై శ్రీకృష్ణుడిటులనెను, ఓ అర్జున, నీవు చెప్పినది నిజమే. ఈ మనస్సు నిజముగా అట్టిదే. చంచలత్వము ఈ మనస్సుకు గల స్వభావమే. అయినప్పటికీ వైరాగ్యమును ఆశ్రయించి దీనిని యోగాభ్యాస మార్గమున పెట్టినచో కొద్ది కాలంలోనే ఇది కూడా స్థిరమైనది కాగలదు. దీనికి గల కారణము ఈ మనస్సు దేనికి అలవడినా అదే దీనికి రుచికరమగును. కాన దీనిని త్రిప్పి త్రిప్పి కౌతుకము వలన ఆత్మ సుఖమునందు అభిరుచి గల దానినిగా చేయవలెను. అసంయతాత్మనా యోగః దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. సాధారణముగా విరక్తులు కానివారు, అభ్యాస ప్రయత్నమొనర్పని వారును ఈ మనస్సును తమ వశమొనర్చుకొనజాలరు అనుటను నేను కూడా అంగీకరింతును. కానీ మనము యమ నియమ మార్గమును ఎన్నడూనూ పోకను, వైరాగ్యమును గురించిన తలంపే లేకుండగను ఎల్లప్పుడూ విషయ సముద్రమున మునిగిపడియుండు నెడలను ఈ మనస్సు ఎన్నడూ నియమించకును ఉన్నచో ఈ మనస్సెటుల నిశ్చలమైనదగును? కావున నీవు ముందుగా మనస్సును నిగ్రహించుటకు అనుకూలపడు సాధనలను ప్రారంభించుము. అప్పుడు నీ మనస్సు ఏ రీతిని నీకు వశపడుటలేదో చూడుము. మనస్సెప్పుడు నీకు వశము కాదని నీవు చెప్పుచో దానిని వశపరుచుకొనుటకు చెప్పబడిన యోగ సాధనలు మొదలగునవన్నీయు మిథ్యయే అందువా? అవి ఎన్నడూ మిథ్య కాదు. నీవు చెప్పదగినది నేను వానిని అభ్యసించజాలను అని మాత్రమే. మానవునకు యోగ సామర్థ్యము వచ్చినచో అతని ముందు ఈ మనశ్చాంచల్యమెంత? ఆ సామర్థ్యము వలన సమస్త మహాతత్వములు మొదలగునవి మానవుని గుప్పిటిలోనికి వచ్చుటలేదా? అందుపై అర్జునుడు ఇటులనెను, ఓ దేవా, మీరు చెప్పినది నిజమే. యోగ సామర్థ్యము ముందు ఈ మనశ్శక్తి అల్పమైనదే. కాని ఈ యోగము ఎటుల సాధన చేయవలెనో నేటి వరకు నాకు తెలియలేదు. అందుచే ఇప్పటి వరకు నేను మనస్సుకు లోబడి ఉన్నాను. ఓ కృష్ణ, ఈ జీవితమునందంతటను కేవలము మీ కృప వలన నాకు ఈ యోగమును గురించిన జ్ఞానము లభించినది.